biggboss season nine ఈ వారం ఎలిమినేషన్కి సంబంధించిన లాస్ట్ ప్రోమోనైతే స్టార్ మా రిలీజ్ చేసింది. ఈ ప్రోమో చూసిన తర్వాత ఎస్, నేను ఏదైతే ముందు ఎక్స్పెక్ట్ చేశానో అదే ఎక్స్ప్రెషన్ తనూజ దగ్గర నుండి చూశాను అనిపించింది. ఎందుకంటే ఈ వారం టికెట్ టు ఫినాలే టాస్క్లు ఏవైతే జరిగాయో ఆ టైంలో కళ్యాణ్కి హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌజండ్ పర్సెంట్ సపోర్ట్ చేసింది Tanuja. We are very happy. కళ్యాణ్కి help చేసింది, కళ్యాణ్ తనకు కేర్ చేశాడు, ఎవ్రీథింగ్ is fine. కానీ ఒక టాప్ కంటెస్టెంట్గా ఉన్న తనూజ మరో టాప్ కంటెస్టెంట్కి సపోర్ట్ చేస్తున్నాను అని గెస్ చేయలేకపోయింది చూడండి, అది అది రాంగ్. మనం biggboss హౌస్లో జర్నీ చేస్తున్నప్పుడు చాలామంది ఎలా ఆలోచిస్తారు అంటే మనతో పాటు మన బెస్ట్ ఫ్రెండ్తో పాటు పక్కనున్న మన మూడవ ఫ్రెండ్ కూడా టాప్ ఫైవ్లో ఉండాలి అని ఆలోచించి కొన్నిసార్లు స్ప్లిట్ అవుతూ ఉంటారనమాట. సపోర్ట్ అనేది స్ప్లిట్ చేస్తూ ఉంటారు. ఒకసారి ఇప్పుడు నా best friend Kalyan, Kalyan is almost in safe zone, then I have to move అని చెప్పి వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ఇక్కడ తనూజ వేసిన తప్పేంటి అంటే లాస్ట్ మూమెంట్ వరకు కూడా టికెట్ టు ఫినాలే చివరి వరకు కూడా కళ్యాణ్కి సపోర్ట్ చేస్తూ వచ్చింది. అప్పుడప్పుడు రీతుకి సపోర్ట్ చేసి ఉంటే టికెట్ టు ఫినాలే గెలుచుకొని ఉంటే maybe Bigg Boss team elimination ప్రక్రియను మార్చే వాళ్ళేమో అని అనిపిస్తుంది. అంటే ఒకసారి డిసైడ్ అయిపోతే జనాలు ఓట్ల త్రూగానే ఇప్పుడు ఎలిమినేషన్ అనేది జరుగుతుంది కాబట్టి డెఫినెట్గా అది మార్చరు, కానీ మార్చే ఛాన్స్ ఉంటుంది. టికెట్ టు ఫినాలే త రీతు చేతిలో ఉండుంటే ఈరోజు ఎలిమినేషన్ ఖచ్చితంగా సుమన్ శెట్టి గారు కానీ లేదంటే సంజన గారు కానీ అయ్యేవారు. కానీ వాళ్ళిద్దరూ కాకుండా ఈరోజు రీతు ఎలిమినేట్ అయింది. సో ఆ రోజు కరెక్ట్గా ఆలోచించి ఉంటే కళ్యాణ్ కానీ తనూజ కానీ కరెక్ట్గా ఆలోచించి కరెక్ట్గా డెసిషన్ తీసుకొని ఉంటే రీతుకి సపోర్ట్ చేసి ముందుకు తీసుకొని వెళ్ళుంటే చాలా చాలా బాగుండేదని అనిపించింది. నీ ఎక్స్ప్రెషన్ ఒకవేళ ఈ వారం రీతు ఎలిమినేట్ అయితే ఖచ్చితంగా తనూజ ఈ ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. తనూజ కానీ కళ్యాణ్ కానీ ఈ ఎక్స్ప్రెషన్ ఇస్తారు. ఎందుకంటే టామ్ అండ్ జెర్రీ ఫ్రెండ్షిప్ అనేది కళ్యాణ్ తను రీతు మధ్య ఉంది, తనూజ అలానే రీతు మధ్య ఒక మంచి ఫ్రెండ్షిప్ ఉంది. సో నా ఫ్రెండ్ నాకు ఇంపార్టెంట్ అయిన పర్సన్ గెలవాలి అనుకోవడంలో తప్పులేదు, కానీ నా ఫ్రెండ్ కూడా టాప్ ఫైవ్లో ఉండాలి అనుకోవడం is very very important అనేది నా ఫీలింగ్. సో ఇక్కడ రీతు కోసం కూడా తనూజ ఒక టెన్ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ కళ్యాణ్ కోసం ఆలోచించి ట్వంటీ పర్సెంట్ రీతు కోసం ఆలోచించుంటే ఈరోజు ఎలిమినేషన్ని ఖచ్చితంగా కళ్యాణ్ అలానే తనూజ మార్చగలిగేవాళ్ళు. తనూజ అలానే కళ్యాణ్ ఆలోచించే విధానంలో చాలా చాలా తప్పు చేశారేమో అనిపించింది. టికెట్ ఫినాలే కళ్యాణ్కి not important, not necessary, రీతుకి చాలా చాలా ఇంపార్టెంట్. కానీ ఈరోజు చాలామంది అన్ఫెయిర్, రీతుకు మంచి ఓట్స్ పడ్డాయి అని అంటున్నారు. ఓట్స్ పడినా పడకపోయినా సరే హౌస్లో ఉన్న వాళ్ళు మంచి బాండింగ్ ఉండి మనం ఏడ్చినప్పుడు మన కోసం ఏడ్చిన వాళ్ళు వాళ్ళ కోసం ఆలోచిస్తే బాగుంటుంది అనేది నా ఫీలింగ్ అనమాట. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్ చెప్పండి.